హలో తుని పీపుల్, ఈ డిసెంబర్ ఐదున మన ఉమాశంకర్ మల్టీమాల్ వారి ఫిఫ్టీన్త్ యానివర్సరీ. సో ఈ యానివర్సరీ సేల్ లో మనకు చాలా ఆఫర్స్ ఇస్తున్నారు. One plus one, one plus two ఆఫర్సే కాకుండా మనం కొన్నదానిపై డిసెంబర్ ఐదున up to fifteen percent instant cash back ఇస్తున్నారు. ఈ ఆఫర్ ను మిస్ కాకండి. ఉమాశంకర్ మల్టీమాల్, పెద్ద వీధి, తుని.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని డీఐజీ గోపీనాథ్ జెట్టి విద్యార్థులకు ఉద్బోధించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం అంబేద్కర్ గురుకుల పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశమై తమ పిల్లల విద్యతో పాటు నడవడిక ఎలా ఉందో తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యతో పాటు సంస్కారాన్ని పెంపొందించుకుంటే దేశానికి మంచి భవిష్యత్తును అందించడమే కాక వ్యక్తిగత అభివృద్ధి సాధిస్తారని డీఐజీ తెలిపారు. అంతకుముందు ప్రభుత్వోన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, సర్పంచ్ డి ప్రసాదరావు తదితరులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో D S P Satyanarayana, C I Penneti Ramana, ward మెంబర్లు, ఎంపీటీసీలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తల్లిదండ్రులు మన ప్రవర్తన చాలా బాగుండాలి. పిల్లలు మనల్ని చూసి మంచి అలవాట్లు నేర్చుకునేటువంటి విధంగా ఉండాలి. మనమే వాళ్ళని పాడు చేసేటువంటి విధంగా మన అలవాట్లు మనం మార్చుకోకూడదు. అలాంటివి ఏదైనా ఉన్నా కూడా దయచేసి అందరూ మార్చుకోవాలని, మీకు ఎక్కడైనా ఇలాంటి వ్యక్తులు ఎవరైతే గంజాయిగా అమ్మడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, గంజాయి కలిగి ఉండి తాగడం కానీ ఇలాంటివి కనుక తెలిస్తే దానికి ఒక టోల్ ఫ్రీ నంబరు, ఇంతకుముందు సైబర్ క్రైమ్కి ఎలాగో టోల్ ఫ్రీ నంబర్ అబ్బాయి చెప్పారో వన్ నైన్ త్రీ జీరో అని, ఈ గంజాయికి కూడా ఒక టోల్ ఫ్రీ నంబర్ వచ్చింది వన్ నైన్ సెవెన్ టూ. రాష్ట్రంలో ఈగల్ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేశారు ఈ మత్తు పదార్థాల మీద పోరాటం చేయడం కోసమని. సో దయచేసి ఎవరైనా ఎక్కడైనా ఇలాంటి గంజాయి ఇతర మత్తు పదార్థాలు ఏదైనా ఉన్నట్టయితే వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా వాటి జోలికి వెళ్ళకూడదు. ముఖ్యంగా విద్యార్థులు ఈ వయసులో ఇంటర్మీడియట్ అనగానే మీకు మీ స్నేహితుల ప్రభావం కానీ, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి అనేక ఒత్తిళ్లు, అది ఎగ్జామ్ ఒత్తిడి కానీ లేకపోతే ఇంకేదైనా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అలాంటివన్నీ కూడా తాత్కాలిక ఉపశమనం కలిగిస్తాయని చెప్పి చాలామంది మీకు చెప్తూ ఉంటారు. దాని పేరులోనే ఉంటుంది తాత్కాలికం అది. దాని తర్వాత దానికి బానిస అయితే జీవితం అంతా సర్వనాశనం అయిపోతుంది.
ఉపాధ్యాయులు విద్యార్థులకి ఎంతవరకు బాగా చెప్తున్నారా అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఇంటి దగ్గర తల్లిదండ్రులకి ఉన్నదని, ఇక్కడ ఉద్యోగ ఉపాధ్యాయులు ఒక్కన్ను అయితే ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఒక్కన్ను. విద్యార్థులకి తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులు రెండు కళ్ళు లాంటి వారు. విద్యార్థులు ఎంత శ్రద్ధగా విద్యను ఉపాదిస్తున్నారో అంతే విధంగా ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులు అదే విధంగా శ్రద్ధ తీసుకోవాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వాలని, మంచి బాటలో నడిచేలాగా అన్ని విషయాలు చెప్పాలని, వాళ్ళ నడవడిక ఎలా ఉన్నదని తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
గతంలో మేము school చదువుకున్నప్పుడు మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేవారే కానీ మా టైంలో తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి పిల్లల యొక్క యోగక్షేమాలు, మా పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అని తెలుసుకునే ఇది కూడా ఆ రోజుల్లో లేదు. మరి ఈ రోజుల్లో అయితే అట్లా కాకుండా ఈరోజు ప్రభుత్వ నిర్ణయం ఏంటంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి, అంటే ప్రతి మూడు నెలలకి పిల్లలకి ఏదో ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది, యూనిట్ టెస్ట్లో లేకపోతే హాఫ్ ఇయర్లీయో ఇంకోటో. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎగ్జామ్స్ అయిన వెంబడే మళ్ళీ పేరెంట్స్ అందరికీ కబుర్లు చేసి మా పిల్లల మార్క్స్ ఎలాగొచ్చాయి, మా పిల్లలు ఏ సబ్జెక్టులో అయితే ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ సబ్జెక్టులో డల్ ఉన్నారు, ఇలాంటివన్నీ తెలుసుకొని ఆ రోజు మా తల్లిదండ్రులకు చదువు లేకపోయినా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ తల్లిదండ్రులైనా మినిమం టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు. మరి వాళ్ళు ఏం చేయాలంటే మా పిల్లలు ఏ సబ్జెక్టులో అయితే వెనకబడి ఉన్నారో ఆ సబ్జెక్ట్ మీద కానీ, స్కూల్లో పిల్లలు అల్లరి చేయకుండా ఉంటున్నారా లేదా అని కానీ ఇట్లాంటివన్నీ తెలుసుకొని మీరు కూడా ఇంటి దగ్గర కొంత బాధ్యత తీసుకొని.